రీసెంట్గా కురిసిన వర్షాల మూలంగా విజయవాడలో అనేక ప్రాంతాలు ఎఫెక్ట్ అయినాయి. నీళ్లు ఇళ్లలోకి వచ్చేసినాయి, అపార్ట్మెంట్స్లోకి వచ్చేసినాయి. అనేక మంది నీళ్ళలో చిక్కుపోయారు, కొంతమంది అయితే కొట్టుకుపోయారు. 30 నుంచి 50 శవాల వరకు అయితే కనిపిస్తున్నారు. అయితే వీటంతటికీ కారణం ఏంటి అని చెప్పేసి మనం విశ్లేషించినప్పుడు బయట కొన్ని స్పెక్యులేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇది ఊహాజనితం మాత్రమే. ఎంతవరకు నిజం అనేది ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు, కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే తెలుస్తుంది. అనేక కారణాలు ఉండొచ్చు. సాక్షి ఛానల్ వాళ్ళు బుడమేరు డిఈని, అక్కడ ఎవరైతే ఇరిగేషన్ ఇంజనీర్ ఉంటారో ఆయన్ని <clears throat> గేట్లు ఎందుకు ఎత్తవలసి వచ్చిందని అడిగితే, వరద నీరు వస్తుంది అని మాకు తెలిసినప్పుడు 20 గంటల ముందే, వరద నీరు ఇంకా రాకముందే మేము ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ పాస్ చేశాము అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. మరి ఆయన అయితే నా తప్పే లేదన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ ప్రభుత్వం ఎందుకని నష్ట నివారణ చర్యలు తీసుకోలేదు? ఇప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కానీ, తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు కానీ నేనే ముందుగానే దాన్ని గ్రహించి నష్ట నివారణ చర్యలు చేపట్టాను. నేను నా వల్లనే హుదూద్ తుఫాన్లో చాలామంది రక్షించబడ్డారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు అధికారులు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు నష్ట నివారణ చర్యలు ఎందుకు తీసుకోలేదు? రెడ్ అలర్ట్ ఎందుకు ప్రకటించలేదు? ఇక్కడ కొన్ని స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. బుడమేరు, ఇప్పుడు బుడమేరుకు సంబంధించి దాని మీద వెలగలేరు వద్ద ఒక హెడ్ రెగ్యులేటరీ పెట్టారు. అక్కడ 17 గేట్లను పెట్టారు, 17, 11 గేట్లు పెట్టారు. సో మధ్యరాత్రులు అంటే శనివారం అర్ధరాత్రులు గేట్లు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఒకవేళ ఎత్తకపోయి ఉంటే ఇబ్రహీంపట్నం దగ్గర ఏదో మహాసంగమం ఏదో ఉంది, అక్కడ వాటర్ కలిసేది. కానీ ఈ గేట్లు ఎత్తడం మూలంగా విజయవాడలోకి వస్తాయి, విజయవాడలో జన ఇల్లు మునిగిపోతాయన్న సంగతి అధికారులకు తెలుసు కదా, కానీ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అని చెప్పేసి అంటే ఒక స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయండి. వేమూరి రాధాకృష్ణ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన ఎండి వేమూరి రాధాకృష్ణకి సంబంధించి ఒక power plant, active power plant private limited అనేది ఉందని, దాని ఎండి వేమూరి రాధాకృష్ణ అని, అడ్రస్ అయితే బంజారా హిల్స్, హైదరాబాద్. రాధాకృష్ణ వేమూరి అంటే ఆయనే కదా మనకు తెలిసిన రాధాకృష్ణ. సో ఆయనకు సంబంధించిన ఈ డైవర్షన్ ఛానల్ మీద ఉన్న పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని మునిగిపోకుండా దాన్ని కాపాడే ప్రయత్నంలో ఇలా చేశారు అని చెప్పేసి కొంతమంది, లేదు చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా ఉండడం కోసం ఇటువైపు గేట్లు వదిలేశారని చెప్పేసి కొంతమంది అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ప్రభుత్వం కొంచెం ప్రిడిక్ట్ చేసి కొంచెం నష్ట నివారణ చర్యలు ముందుగా తీసుకొని ఉంటే ఈరోజు ఇన్ని లక్షల మంది బాధపడే వాళ్ళు కాదేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఏదేమైనా సరే మనమందరం వాళ్ళకి అండగా నిలబడాలి, సహాయపడాలి, ముందుకు రావాలి.